హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఏం జరగబోతుందో తెలుసుకునే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక
జ్యోత్స్న అయితే చాలా కోపంగా దీప మెడ పట్టుకొని బయటకు లాక్కొని వస్తూ ఉంటుంది. ఇక జ్యోత్స్న వెనకాలే దశరథ సుమిత్రలు కూడా వస్తారు. ఇక అది చూసిన పారిజాతం ఏం జరగబోతుందబ్బా అంటూ ఆమె కూడా బయటికి వస్తూ ఉంటుంది. ఇక చాలాసేపు దీపను తిట్టిన జ్యోత్స్నను చూసి ఇక సుమిత్ర చాలా ఆనందపడుతూ ఉంటుంది. ఇక దశరథ అయితే ఇలా అంటూ ఉంటాడు, తప్పు చేసింది నువ్వు, దీపని ఎందుకు అంటున్నావు అంటూ కసురుకుంటూ ఉంటాడు. ఇక మళ్ళీ సుమిత్ర, చూసావా అమ్మ మహాతల్లి, నీ పుణ్యమా అని నా కుటుంబానికి నా మొగునికి నేను దూరం అయిపోయా, నీకు మాత్రం అందరూ వచ్చారు, నాకు మాత్రం నా కుటుంబమే నాకు లేకుండా వెళ్ళిపోయింది, ఇక తృప్తిగా ఉందా నీకు అంటూ సుమిత్ర అయితే దీపను తిడుతూ ఉంటుంది. ఇక దశరథ కోపంగా, సుమిత్ర తప్పు చేసింది నువ్వు, అయితే దీపను నిందిస్తావేంటి, కాబట్టి నువ్వు తప్పు చేసావు కాబట్టి నువ్వు క్షమాపణలు అడిగి తీరాలి, నువ్వు ఇక నీకు శిక్ష పడి తీరాలి, నువ్వు దీపను నా చెల్లిని క్షమాపణ అడిగి తీరాలి అని దశరథ అంటూ ఉండగా ఇక జ్యోత్స్న కలుగ చేసుకొని, మమ్మీ ఎందుకు సారీ చెప్పాలి డాడీ, మమ్మీ సారీ చెప్పదు, దీపాని మిమ్మల్ని షూట్ చేసింది, తప్పొప్పుకుందా లేదే, గౌతమ్ మంచివాడని చెప్పింది, తర్వాత మనం తెలుసుకున్నాము చెడ్డవాడని, అప్పుడైనా తను తప్పు ఒప్పుకుందా లేదే అని జ్యోత్స్న అంటూ ఉండగా ఇక పారిజాతం కలుగజేసుకొని, తప్పు చేసిన దీపని ఎదురుగ్గా పెట్టుకొని మనలో మనం గొడవ పడ్డం ఎందుకు దశరథ, మనవరాలా దీన్ని మెడపట్టుకొని బయటకు గెంటేయే అంటూ చెబుతూ ఉంటుంది పారిజాతం. ఇక జ్యోత్స్న కోపంగా దీప మెడ పట్టుకొని బయటకు గెంటేయబోతూ ఉండగా దశరథ జ్యోత్స్న ఆగమ్మ ఆగమ్మ అంటున్నా వినకుండా జ్యోత్స్న ఇక దీపనైతే నెట్టేస్తుంది. ఇక అంతలోనే కార్తీక్ కార్తీక్ శివనారాయణలు వస్తూ ఉంటారు. ఇక పడిపోతున్న దీపను పట్టుకుంటాడు కార్తీక్. ఇక కార్తీక్ అయితే కోపంగా దీపను పట్టుకొని, నా భార్యని ఏం తప్పు చేసిందని బయటికి గెంటేస్తున్నారు అని అడుగుతూ ఉంటాడు. దీప తప్పు చేసింది అని జ్యోత్స్న అంటూ ఉండగా, అదే ఏం తప్పు చేసింది అని అడుగుతున్నాను, దీప కారణంగా మా మమ్మీ డాడీ గొడవ పడుతున్నారు అని జ్యోత్స్న సమాధానం ఇస్తూ ఉంటుంది. ఈవిడగారు ఇక్కడే ఉంటే ఇక రోజు గొడవలే జరుగుతూ ఉంటాయి, ఏమో ఈ దీప మీ అమ్మ నాన్నలను విడగొట్టినట్లే రేపు మా అమ్మ నాన్నలను కూడా విడగొట్టొచ్చేమో అని జ్యోత్స్న అంటూ ఉండగా కార్తీక్ అయితే కోపంగా జ్యోత్స్న అంటూ వేలెత్తి చూపిస్తూ ఉంటాడు. సారీ సారీ పెద్ద మేడం గారు, చూడండి మేడం గారు, ప్రతి దానికి ఒక కారణం ఉంటుంది, కానీ ఇక్కడ మాత్రం అమ్మ నాన్నల గురించి ప్రస్తావించాల్సిన అవసరం లేదు. ఇక మీరు ఆ ప్రస్తావన తెచ్చారు కాబట్టి మీకు ఒక మాట చెబుతున్నా, మా నాన్న తప్పు చేశారు కాబట్టి మా అమ్మకు దూరంగా ఉంటున్నాడు.
పెళ్లి గురించి ప్రస్తావన వస్తే నువ్వు నా భార్య మెడలో తాళి తెంపావు కాబట్టి ఇదే ఇంట్లో మా పెళ్లి జరగాలని నేనే అడిగాను. మరి సుమిత్ర తాళి తీయడానికి నేను పెట్టిన కండిషన్కి సంబంధం ఏంటి అంటూ కార్తీక్ అడుగుతూ ఉండగా ఇక జ్యోత్స్న, నువ్వు ఎన్ని రకాలుగా సమర్థించుకున్న దీప మాత్రం ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు, దాన్ని వెంటనే బయటికి పొమ్మను అంటూ కార్ ఇక జ్యోత్స్న అయితే గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక జ్యోత్స్న మాటలకు కార్తీక్ కూడా గట్టిగా అరుస్తూ, పోదు నా భార్య ఎక్కడికి పోదు, కార్తీక్ ఎక్కడ ఉంటే దీప అక్కడే ఉంటుంది అంటూ దీపను దగ్గరికి తీసుకుంటాడు కార్తీక్. ఇక దశరథ అయితే చాలా మురిసిపోతూ ఉంటాడు. ఇక జ్యోత్స్న కోపంతో అగ్రిమెంట్ మీద సంతకం చేసింది నువ్వు, నీ భార్య కాదు అంటూ ఉండగా కార్తీక్ అయితే ఇలా అంటూ ఉంటాడు, మళ్ళీ మొదటికి రాకండి మేడం మీరు. ఇక కార్తీక్ అయితే మేము ఎక్కడికి వెళ్ళము, అగ్రిమెంట్ మీద సైన్ చేసింది నేనే అయినా నువ్వు నా భార్యను అడ్డు పెట్టుకొని సైన్ చేయించుకున్నావు, ఇక పోవడం అంటూ పోతే ఇద్దరము పోవాలి, లేదంటే ఇక్కడే ఉంటాము అంటూ కార్తీక్ గట్టిగా మాట్లాడుతూ ఉండగా ఇక జ్యోత్స్న అయితే సైలెంట్గా అయిపోతుంటుంది. ఇక పారిజాతం కలగజేసుకొని వాడు అంత ఇదిగా మాట్లాడుతుంటే మీరేం మాట్లాడరేంటండి అని అంటూ ఉంటే శివనారాయణ వాడేం తప్పు మాట్లాడడం లేదు, వాడు చాలా పద్ధతిగా మాట్లాడుతున్నాడు అని అంటాడు. ఆ మాటలకు పారిజాతం అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. మీరు చేసిన నిబంధనలనే వాడు మళ్ళీ గుర్తు చేస్తున్నాడు, తప్పు మనం చేసి వాళ్ళని నిందిస్తారేంటి అంటూ శివనారాయణ అంటూ ఉంటాడు. దీపా కార్తీకులు ఎక్కడికి వెళ్ళరు, ఇక్కడే ఉంటారు అని శివనారాయణ అంటూ ఉండగా ఇక పారిజాతం జ్యోత్స్న అయితే షాక్ అయిపోతూ ఉంటారు. ఇక పారిజాతం కలుగజేసుకొని అంటే ఈసారి తప్పు చేసినా కూడా వాళ్ళని ఇక్కడే ఉంచాలంటారా లేకపోతే మమ్మల్ని వెళ్ళిపోమంటారా అని అంటూ ఉండగా ఇక శివనారాయణ దగ్గరగా వస్తూ, లేదు ఎవరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఈసారి తప్పు జరిగితే నేనే ఇంటి నుండి వెళ్ళిపోతాను అంటూ గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. ఇక శివనారాయణ కార్తీక్ కేసి చూస్తూ కార్తీక్ దీపని తీసుకుని లోపలికి వెళ్ళు అని అంటాడు. ఇక కార్తీక్ దీపాలు ఇద్దరు లోపలికి వెళ్ళిపోతారు. ఇక శివనారాయణ మిగతా వాళ్ళందరినీ బిర్రగా చూస్తూ ఇక అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక దశరథ కోపంగా మీరంతా కలిసి నా తండ్రికి ఇంత పరిస్థితి తీసుకొచ్చారు ఛీ అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు అనసూయ శౌర్యకు భోజనం తినిపిస్తూ ఉంటుంది. ఇక శౌర్య అయితే ఇలా అడుగుతూ ఉంటుంది, నానమ్మ అమ్మ నాన్న ఇద్దరు రెస్టారెంట్ని చూసుకునేవాళ్ళు కదా, మరి ఎందుకు రోజు ముద్దుల తాతయ్య ఇంటికి వెళ్తున్నారు, అక్కడికే వెళ్ళి ఎందుకు పని చేస్తున్నారు అంటూ క్వశ్చన్ చేస్తూ ఉంటుంది. ఇక కాంచన అయితే ఇక కాంచన అయితే ఆలోచనలో పడుతూ ఉంటుంది. ఇక కాంచనను చూసిన అనసూయ శౌర్యత ఇలా అంటుంది, నీకెందుకే అవన్నీ పెద్ద విషయాలు మాటలు నీకు అవసరమా అంటూ కసురుతూ ఉంటుంది. అదేంటి నేను అడిగింది అమ్మా నాన్నల గురించే కదా, మా అమ్మ నాన్నలు ఇద్దరు నాకు బాగా చదువుకోవాలి, మంచి జాబ్ చేయాలి అని చెప్తూ ఉంటారు కదా. మళ్ళీ మా నాన్న అంత బాగా చదువుకున్నాడు కదా, అప్పుడేదో సీఈఓ అని కూడా అన్నారు. అలాంటి మా నాన్న ఇప్పుడు జోగ్రాని వాళ్ళ ఇంట్లో పని చేయడం ఏంటి అంటూ శౌర్య అడుగుతూ ఉంటుంది. ఇక శౌర్య మాటలకు సమాధానం చెప్పలేక కాంచన అయితే తలదించుకొని ఉంటుంది. మా ఫ్రెండ్స్ అంతా మీ నాన్న ఏం చేస్తారు అని అడుగుతున్నారు, నేనేం సమాధానం చెప్పమంటారు అని అనగానే అనసూయ ఇక కాంచన అయితే ఇద్దరు షాక్ అయిపోతూ ఉంటారు. చెప్పండి నానమ్మ, మా నాన్న ఏం చేస్తుంటారంటే నేనేం చెప్పాలి చెప్పండి అని అంటూ ఉండగా ఇక కాంచన కోపంగా, సరే నువ్వు అడగాల్సింది మమ్మల్ని కాదు, మీ నాన్న రాగానే వెళ్ళి మీ నాన్నకు అడుగు, ఇక సమాధానం అతనే చెబుతాడు అని కాంచన అంటూ ఉంటుంది. సరే అడుగుతాను రాని, నాకేమన్నా భయమా, అమ్మా నాన్న వచ్చాక నేను అడుగుతాను అని శౌర్య అంటూ ఉంటుంది. ఇక మరోపక్క జ్యోత్స్న పారిజాతంలో ఇద్దరు లాన్లో కూర్చొని ఏదో ఆలోచిస్తూ ఉంటారు. ఇక జ్యోత్స్న అలా ఇలా తిరుగుతూ ఇక పారిజాతం దగ్గరకు వచ్చి గ్రానీ గ్రానీ అంటూ గట్టిగా అరుస్తూ ఉంటుంది. పారిజాతం మాత్రం ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. గ్రానీ అంటూ గట్టిగా అరవడంతో ఏమే చెప్పు ఏమైంది అంటే, మరి నువ్వెందుకు అంత అంత పరధ్యానంలో ఉన్నావు, ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది. ఆ దీప దీప కాదే, దీప చాలా మారిపోయింది అని అంటూ ఉండగా, దీప మారిపోవడం ఏంటి, దాన్ని ఎవరో కత్తితో పొడిచారు కదా, ఆ పొడిచినప్పుడే దీ అప్పుడు పాత దీప ప్లేస్లో ఇప్పుడు కొత్త దీపని ఎవరో ఉంచినట్టున్నారు, అది పాత దీప కాదే అని అంటూ ఉంటుంది. ఇక జ్యోత్స్న అయితే కోపంగా దీప మారిపోవడం ఏంటి గ్రాని అని అడుగుతూ ఉంటుంది. నీకే మతిపోయినట్టుంది జ్యోత్స్న, ఒక్కసారి బాగా గమనించు, దీప అంటే ఎవరు, ముత్యాల గూడెం నుంచి వచ్చిన ఒక మహంకాళి. ఇక ఆడవాళ్ళనైతే మెడ పట్టుకు జుట్టు పట్టుకొని కొట్టుతుంది, ఇక మగవాళ్ళనైతే ఎలా రఫాడిస్తుందో మర్చిపోయావా నువ్వు, అసలు దీప దీపేనా ఇప్పుడు అంటూ పారిజాతం అంటూ ఉంటుంది. ఇక జ్యోత్స్న అయితే అయితే ఇప్పుడు ఏమంటావు మరి అని అడుగుతూ ఉండగా, అమ్మోర్లా ఉండాల్సిన దీప అమాయకురాలైపోయిందేంటి, నువ్వు మెడ పెట్టుకొని బయటికి గెంటేస్తూ ఉంటే అమ్మాయి గారు ఆగండి అమ్మాయి గారు ఆగండి అంటూ అడుగుతుందే తప్ప ఇంకొక మాట కూడా మాట్లాడడం లేదు. మామూలుగా అయితే నిన్ను ఎగిరెగిరి కొట్టాలి కదా, ఇంతకుముందు అయితే నిన్ను ఎన్నిసార్లు కొట్టలేదు, కానీ ఇప్పుడు అలా చెయ్యలేదు ఎందుకు అని పారిజాతం అంటూ ఉంటుంది. అయితే ఇప్పుడు ఏమంటావు గ్రాని, అవన్నీ ఇప్పుడు ఎందుకు గుర్తు చేస్తున్నావు చెప్పు అని అంటూ ఉండగా, ఫ్యాక్షన్ సినిమాలా ఉండాల్సిన దీప ఇక భక్తి సినిమాలా ఎందుకు మారిపోయింది, అసలు దీప ఎందుకు మారిపోయింది అంటూ పారిజాతం అంటూ ఉంటుంది. ఎందుకు ఆ దీపకు కోపం రావట్లేదు, ఎందుకు అంత శాంతంగా ఉంటుంది అని పారిజాతం అడుగుతూ ఉండగా, ఇక జ్యోత్స్న కూడా తన మనసులో ఇలా అనుకుంటుంది, చాలా రోజుల నుండి నా అనుమానం కూడా అదే గ్రాని అని అనుకుంటూ ఉండగా, ఇక పారిజాతం మొన్న దానికి కత్తిపోట్లు పొడిచారు కదా, అందులో కోపానికి త కోపానికి సంబంధించిన నరం ఏదో కట్ అయి ఉంటుంది కదా, అందుకే కోపం కోపం పడ్డం లేదు కదా అని పారిజాతం అంటూ ఉంటుంది. దీపే అసలైన వారసురాలని నాకు తెలుసు, అలాగే దీపక్ కూడా తెలిసిందంటావా అని జ్యోత్స్న తన మనసులో అనుకుంటూ ఉండగా పారిజాతం అయితే ఇలా అంటూ ఉంటుంది. దీప ఎవరికి పుట్టిందో తెలియదు, ఎవరో ఒకరు దీపను బస్టాండ్లో వదిలారు అన్న విషయం తెలుసు. ఇక దాసుకు చిక్కిన బస్టాండు దీపను వదిలేసిన బస్టాండు ఒకటే అంటావా అంటూ పారిజాతం అంటూ ఉంటుంది. ఇక జ్యోత్స్న అయితే ఇక చాలు ఆపుతావా గ్రాని అంటూ కసురుకుంటూ ఉంటుంది. పోనీలే, అది ఎందుకు సాధు జంతువులా మారిపోయిందో అదన్నా చెప్పవే అని అంటూ ఉండగా ఇక జ్యోత్స్న అయితే కారణమైతే ఉంది గ్రాని, కానీ అది మనకు తెలియట్లేదు అని అంటూ ఉంటుంది. ఇక తర్వాత జ్యోత్స్న ఇలా అంటుంది, బావ రాకపోయి ఉంటే ఆ దీపను మెడ పట్టుకుని బయటికి గెంటేసేదాన్ని గ్రాని అని అంటూ ఉండగా, మీ బావ ఉండంగా అది జరగదులే, ఆ దీపను ఎప్పుడూ తన వెన్నంటే ఉంచుకుంటాడు అని పారిజాతం అంటూ ఉండగా ఇక జ్యోత్స్న అయితే ఆలోచనలో పడుతుంది. అవును, ఎందుకు అగ్రిమెంట్ మీద ప సంతకం చేసింది బావ కదా, ఈ ఇంట్లో పని చేయాల్సింది కూడా బావే, కానీ దీపన్ ఎందుకు అంతలా సపోర్ట్ చేస్తున్నాడు, దీపన్ ఎందుకు ఈ ఇంటి నుండి బయటకు వెళ్లకుండా చేస్తున్నాడు అని ఆలోచిస్తూ ఉంటుంది. అగ్రిమెంట్ చించి పాడేయచ్చు కదా, అగ్రిమెంటును దాన్ని క్యాన్సిల్ చేసుకునే అవకాశం వచ్చినా చేసుకోలేదు. ఇద్దరూ కలిసి ఈ ఇంట్లోనే పని చేయడానికి ఒప్పుకున్నారు, కారణం ఏమై ఉంటుందా అని ఆలోచిస్తూ ఉంటుంది జ్యోత్స్న. ఇక మరోపక్క దీప అయితే చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక దీపతో కార్తీక్ ఇలా అంటూ ఉంటాడు, నీ బాధ నాకు అర్థమైంది దీప, నేను వెళ్ళి ఒకసారి మా అమ్మయ్యతో మాట్లాడతాను అని అంటూ ఉండగా దశరథ వస్తూ ఉంటాడు. నువ్వు నాతో మాట్లాడడం కాదురా, నేనే నీతో మాట్లాడాలి అని అంటూ ఉండగా ఇక ఇద్దరు అయితే షాక్ అయిపోతూ చూస్తూ ఉంటారు. ఇక కార్తీక్ రండి సార్ రండి అని అంటూ ఉండగా దశరథ సార్ కాదురా మామయ్య అను అని అంటూ ఉండగా ఇక కార్తీక్ సరే మామయ్య రండి చెప్పండి అని అంటూ ఉండగా నన్ను క్షమించురా అని అడుగుతూ ఉంటాడు. మిమ్మల్ని నేను క్షమించడం ఏంటి మామయ్య, నువ్వు నాలో సగం నా భార్య అన్నప్పుడు నా భార్య కూడా నాలో సగమే కదరా, అందుకేరా నాలో సగభాగమైన నా భార్య తప్పు చేసినందుకు నేను క్షమాపణ అడుగుతున్నాను అని దశరథ అంటూ ఉండగా ఇక హాల్లో నుండి ఇదంతా చూస్తున్న సుమిత్ర అయితే ఆలోచిస్తూ ఉంటుంది. నేను బాధపడుతున్నట్లు మీతో చెప్పలేదు కదా అని దీప అంటూ ఉండగా, లేదమ్మా నేనే బాధపడుతున్నాను, నా భార్య తాళి తీసినందుకు నేనే బాధపడుతున్నాను అని దశరథ అంటూ ఉండగా ఇక Karthik కలగజేసుకొని అత్త అత్త చేసింది తప్పే అనుకుందాం. కాసేపు అత్త తప్పును పక్కన పెడితే అత్త చేసిన తప్పు వల్ల మాకు మంచే జరిగింది కానీ ఏ నష్టం జరగలేదు కదా మావయ్య అని కార్తీక్ అంటూ ఉంటాడు. ఇంకా చెప్పాలంటే మాకు అమ్మమ్మ ఆశీర్వాదం దక్కింది అని కార్తీక్ అంటూ ఉండగా నిజమే అని అంటూ ఉంటాడు దశరథ. మంచివాడు చెడు చేయాలనుకుంటే అది మంచి అవుతుందని నేను ఎప్పుడో చెప్పాను కదా మావయ్య అని అంటూ ఉండగా అవునరా నువ్వు చెప్పింది నిజమే, కానీ ఈ గొడవల వల్ల మన రెండు కుటుంబాల మధ్య సున్నితమైన బంధం అనేది తెగిపోయింది. ఇక చాలా మనస్పర్ధాలు వచ్చాయి. మళ్ళీ మనమంతా కలిసి ఉంటామంటావా అని దశరథ అడుగుతూ ఉండగా ఖచ్చితంగా కాలమే సమాధానం చెబుతుంది మామయ్య, ఎలాంటి పెద్ద గాయానికైనా కాలం మాత్రమే సమాధానం చెబుతుంది అని కార్తీక్ అంటూ ఉంటాడు. అంటే నా చెల్లి నన్ను క్షమిస్తుందంటావా అని దశరథ అడుగుతూ ఉండగా కార్తీక్ ఇలా అంటాడు. మా అమ్మకు అసలు నీ మీద కోపం ఉంటే కదా మావయ్య క్షమించడానికైనా ఇంకేమైనా, మా అమ్మకు అసలు నీ మీద ఏ కోపం లేదు అని చెబుతూ ఉంటాడు. ఆవిడ కోపమంతా అత్త మీద, కొంచెం తాత మీద, అంతే, వదిలేసేయండి మావయ్య అని అంటూ ఉండగా ఇక సుమిత్ర అయితే ఆ మాటలు వింటూ ఉంటుంది. సరే అవన్నీ వదిలేసేయండి మామయ్య, రెస్టారెంట్లో ఏ పనులు లేవా అని అడుగుతూ ఉండగా ఉన్నాయిరా అని అంటూ ఉంటాడు. సరే మనసుకు హాయిగా అనిపించే విషయాలైతే ఎంతసేపు అయినా మాట్లాడచ్చు, మనసుకు బాధగా అనిపించే విషయాలు ఎక్కువగా మాట్లాడకూడదు. మీరన్నీ వదిలేసి మంచిగా రెస్టారెంట్ పనులు చూసుకోండి. దీప నువ్వు కూడా వెళ్ళి మంచిగా వంటలు చెయ్యి, నేను వెళ్ళి మొక్కలకు నీళ్లు పడతా అని కార్తీక్ చెబుతూ ఉంటాడు.